నా పేరు బచ్చల మార్కండేయులు.
ఎక్కడండి? ఇక్కడేనా మీది?
ఇది సెలాపేట గ్రామం, మాకు మరిపాడు పంచాయతీ.
ఆ! ఎట్లా ఉందండి జగన్ పాలన గురించి మీ కామెంట్స్ ఏంటి?
జగన్ పాలన చాలా చక్కగా నడిపిస్తున్నారు.
ఆ! హ్మ్.
వాలంటీర్లు, ఈ బైసెన్స్ అందరు కూడా ఏమి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు.
హ్మ్. ఎట్లా జగన్ పాలనలో మంచిగా మీకు నచ్చినటువంటి పథకాలేంటి?
పథకాల సేవ అన్ని పథకాలు కూడా ఇచ్చారు. ఇదిగో ప్రస్తుతానికి మాత్రం
చెప్పండి.
ప్రస్తుతానికి ఇవి తేల్చిస్తే బాగున్నట్టుగా ఉంది, ప్రజలకి ఆందోళన తప్పొద్ది.
హ్మ్.
ఏంటంటే లోన్లు కొట్టేస్తే సగం బాధ క్లియర్ అయిపోద్ది, మాఫీ
హ్మ్. హ్మ్. మాఫీ అంటారా? హ్మ్.
అవును బాబు,
అది చేస్తే.
రుణమాఫీ చెయ్యాలా?
అన్నీ బాగానే చేస్తాను.
రైతులకి రుణమాఫీ కావాలా?
ఇంకా అడిగేదేటి?
ఎట్లా రైతులకి ఎట్లా ఉంది? రైతులకి చేయూత ఎట్లా ఉంది జగన్ ప్రభుత్వంలో?
చేయూత జగన్ గారు చేయూత అంటే ఈ సంవత్సరం పంటలు పోయినాయి కదా, మరి చేయూత మాకు ఏంటి ప్రస్తుతానికి ఏంటి అందలేదు.
హ్మ్.
ఈ మొత్తం ఈ ల్యాండ్స్ అంతా 1100 ఎకరాలు కూడా ఏ మాత్రం మాకు రాలేదు.
హ్మ్. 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 ఎట్లా ఈ అమ్మ ఒడి గాని,
అమ్మ ఒడి అన్నీ చేయూత, ఇల్లు స్థలాలు వచ్చిన ఉన్నారు.
ఇళ్ళ స్థలాలు వచ్చినోళ్ళు ఎవరైనా ఉన్నారా? హ్మ్.
17 వచ్చేసారు ఇళ్ళ స్థలాలు కాలనీ, జగన్ కాలనీ
హ్మ్.
అటు
17 వచ్చాయి మా ఊరికి.
ఇంకా ఎట్లా ఉంది జగన్ పాలన కంటే ఎక్కువ మంచి పరిపాలన మేము ఇస్తానంటున్నారు కదా!
సూపర్.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేము ఇస్తామంటున్నారు కదా!
ఏదైనా వాళ్ళు ఇవ్వలేరు, చేయలేరండి. మాట ముందనేస్తారు, లాస్ట్కి ఏమో దెబ్బెట్టేస్తారు.
హ్మ్. అంటే చేతులు ఎత్తేస్తారా?
చేతులు గ్యారంటీగా ఎత్తేస్తారు.
జరిగిందని చెప్తే
దానికి ఏం వాంటింగ్ చేయట్లేదు.
జగన్ పరిపాలన ఎలాగుండదో తను సార్.
ఇంకేమన్నా సూచన చేస్తారా? జగన్ ప్రభుత్వానికి ఏమన్నా ఏం కోరుకుంటున్నారా ఏమన్నా?
ప్రస్తుతానికి కోరుకుంటాం అంటే జగన్ వచ్చిన తర్వాత అన్నీ కోరుతాం.
హ్మ్.
ఇప్పుడు జగన్ రాక ఇప్పుడు ఇదిలాగా ఉంటుంది. జగన్ వచ్చిన తర్వాత అన్ని స్కీములు కూడా ఇస్తాడని మాకు ఇది ఉంది.
హ్మ్. కానీ మరి జగన్ పాలనలో రాష్ట్రం దివాళా తీసింది, ఎక్కడికో వెళ్ళిపోయింది అని పవన్ కళ్యాణ్, చంద్రబాబు పదే పదే
ఈ చంద్రబాబు నాయుడు, జగన్, ఈడు
పవన్ కళ్యాణ్.
ముగ్గురు కాదు 30 మంది వచ్చినా
పవన్ కళ్యాణ్,
మిమ్మల్ని
జగన్కి ఏం చేయలేరు.
చెప్పండి.
సరే,
జగన్ Pawan Kalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ జీవితంలోట మార్చలేరు మరి.
హ్మ్.
అంత
అతనికి అవదు.
జగన్ ఢీకొట్టడం వాళ్ళకి సాధ్యం అవుతుందా? జగన్ ఢీకొట్టగలుగుతారా వాళ్ళు?
జగన్ ఢీ కొట్టలేరు.